Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం ప్రజాభవన్ వద్ద ఉన్నాం. సో ఇక్కడ ఏదైతే తార్నాకు సంబంధించినటువంటి వారు ఇక్కడ రావడం జరిగింది. ఏదైతే అక్కడ ఉన్నటువంటి విజయ డైరీలో ఇంతకుముందు ఉన్నటువంటి స్కూల్ని కూల్చివేయడం జరిగింది. సో ఫ్యూచర్లో కూడా అక్కడ స్కూల్ని నిర్మించాలని చెప్పేసి కూడా వాళ్ళు ఇక్కడ ఈరోజు కలవడం జరిగింది. సో అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ ఏంది, సో వారు దేనికోసం పోరాడుతూ ఉన్నారు, దాదాపు 3-4 సంఘాల ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. ఆ స్కూల్ మళ్ళీ అక్కడ రావాలి, పిల్లలకి చదువు అందాలని కూడా వారు అడుగుతూ ఉన్నారు. వారి మాటలను అడిగి తెలుసుకుందాం అసలు వారు దేనికోసం పోరాడుతూ ఉన్నారు. నా చెప్పండి. నమస్తే.
నా పేరు లక్ష్మీనారాయణ, నాది బాల హక్కుల పరిరక్షణ వేదిక హైదరాబాద్ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ప్రధానంగా ఇవాళ హైదరాబాద్ నడి సెంటర్లో, అది మారేడుపల్లి మండలం, మారేడుపల్లి మండలంలోని తార్నాక డివిజన్లో ఒక విజయ డైరీ, విజయ డైరీలో ఆ కార్మికులకు ఉన్నటువంటి ఆ స్థలంలో ఒక స్కూల్ ఏర్పాటు చేశారు. అది 30 సంవత్సరాల నుండి అక్కడ ప్రాథమిక పాఠశాల నడుస్తుంది. వాస్తవానికి అది సీతాఫల్ మండిలో ఉన్నటువంటి స్కూల్ తెచ్చి ఇక్కడ కార్మికుల పిల్లలు చదువుకుంటారని చెప్పేసి ఇక్కడ స్కూల్ ఏర్పాటు చేసిర్రు. ఇవాళ విజయ డైరీ ఆ బిల్డింగ్ శిథిలావస్థలో ఉంది అని చెప్పేసి వర్షాకాలం కారణంగా వాళ్ళకు నోటీసులు ఇచ్చేసి ఖాళీ చేయమని అంటారు. ఇవాళ ఈ ప్రభుత్వాన్ని మనం ఏం కోరుకుంటున్నామంటే, ఇవాళ స్కూళ్ళకు పిల్లల హక్కుల కొరకు పనిచేస్తాము, స్కూళ్ళు ఇంకా నిర్మిస్తాము, స్కూళ్ళు కాపాడుతామని చెప్పేసి ఒక దిశగా ప్రభుత్వం ప్రచారం చేసుకుంటుంది. దయచేసి మనం ఏమంటున్నామంటే, ఇవాళ స్కూల్ బిల్డింగ్ను ఖాళీ చేసమని చెప్పడకుండా అక్కడ స్థానికంగా గతంలో కూడా దానికి సంబంధించిన డైరెక్టర్ 418 గజాల స్థలాన్ని గుడి పక్కన అలాట్ చేసింది. అంటే అక్కడ స్కూల్ ఏర్పాటు చేసి స్కూల్ను కంటిన్యూ చేయమని అంటున్నాం. మీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకోండి, ఇంకెవరికన్నా అప్పచెప్పండి. ఇలా విజయ డైరీ ఇక్కడ ఇబ్రాహీంపట్నం దిక్కు షిఫ్ట్ చేసారు. ఆ స్థలం గవర్నమెంట్ది. ఆ గవర్నమెంట్ స్థలంలోనే మనం పిల్లలకు స్కూల్ ఉండాలని చెప్పి మనం ప్రధానమైన డిమాండ్. ఇవాళ చాలా హైదరాబాదులో చాలా బళ్ళు మౌలిక వసతులు లేవు. మంచినీళ్ళు ఉన్న దగ్గర టాయిలెట్ లేవు, టాయిలెట్ ఉన్న దగ్గర మంచినీళ్ళు లేవు, ప్రహరీ గోడ లేవు, కొన్ని మున్సిపల్ చాలా ఇబ్బందులు ఉన్నాయి. సో ఇవన్నిటి ఇలాంటి సమస్యలు ఉండడం వల్ల పాఠశాలలకు పిల్లలు దూరం అవుతున్నారు.
అంటే ఉన్న స్కూల్లోనే గవర్నమెంట్ సరిగా
మెయింటైన్ చేయట్లేదు, చేస్తలేదు.
గవర్నమెంట్ స్కూల్ పెట్టడం
అంటే ఉన్నదాన్ని నువ్వు అక్కడ బిల్డింగ్ తీసేస్తే అంతిమంగా నీకు అమ్ముకోవాలా, ల్యాండ్ అమ్ముకోవాలన్న ఆలోచనే ఉంది. ఈ ఫెసిలిటీస్ కల్పిస్తే పిల్లలు ఎందుకు రారు? ఇలా హైదరాబాద్ నగరంలో అన్ని ఫెసిలిటీస్ లేకనే స్కూళ్ళకి వెళ్ళిపోతలేరు కదా. ఇలా ప్రైవేట్ పాఠశాలలు ఎంత ఫెసిలిటీస్ ఉన్నాయని అంతే కదా, క్వాలిటీ ఉందని చెప్పలేం కదా. ఇక్కడ మీరు ఈ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయండి, పిల్లలు స్కూల్కి వస్తారు, అన్ని ఫెసిలిటీస్ ఇస్తే స్కూళ్ళలో బలం పెరుగుతుంది, పిల్లలందరూ హాజరు శాతం పెరుగుతుంది. ఇలా బాల కార్మికులు లేకుండా పోతారు. ఇలా అంతిమంగా ప్రభుత్వం ఆలోచన ఏంది? ఇలా గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల ప్రచారంలో 15% విద్యకు బడ్జెట్ కేటాయిస్తామని అధికారంలోకి వచ్చింది. దాన్ని విస్మరించిందా లేదా? గత ప్రభుత్వం కూడా ఉచిత విద్య, నిర్బంధ విద్య అమలు చేస్తామని వాళ్ళు అమలు చేయలేదు, వీళ్ళు అమలు చేయలేదు. ఇలా స్కూల్ లేకపోయినా నడుస్తుంది అంటారా?
అక్కడ ఉన్నటువంటి మైగ్రేషన్ చాలా మంది పేద కుటుంబాలు ఉన్నాయి. ఇలా స్కూల్ తీసేస్తే ఏం చేస్తారు? ఇలా పిల్లలు వెళ్ళిపోంటే విచ్చలవిడిగా పిల్లలంతా బయటికి వెళ్ళిపోతారు, ఇంకెవరు పట్టించుకోరు ఈ మైగ్రేషన్స్. మళ్ళీ దర్జాగా మనం అమ్ముకోవచ్చు అన్న ఆలోచన తప్ప ఇలా ఏడ పిల్లల హక్కులు కాపాడేటవుతుంది ప్రభుత్వాలది. దయచేసి మనం ఏమంటున్నామంటే ఈ ప్రభుత్వానికి ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేసుకుని మేము పిల్లల హక్కులకు పనిచేస్తామని చెప్పేసి, అంతిమంగా ఏ ప్రభుత్వం వచ్చినా పిల్లల పట్ల విద్య పట్ల నిర్లక్ష్య మానుకోవాలి. ఇలా గతంలో చూడండి, ఇలా ఎక్కడ కానీ దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ప్రభుత్వాలు ఎప్పుడు స్కూల్ ఏర్పాటు చేయలే. ఎవరో ఒకరు దాతల ద్వారా ఎవరో బియ్యం ఇచ్చో, టీచర్లు ఇచ్చో, బిల్డింగ్లు ఇచ్చో కన్స్ట్రక్షన్ చేసుకున్న తర్వాత స్కూల్ ఎస్టాబ్లిష్మెంట్ అయినాయి. వాటి ఇచ్చిన స్కూళ్ళు మరి నాణ్యత కొరబడింది, మౌలిక వసతులు లేవు, టీచర్లు ఉన్న దగ్గర ఉపాధ్యాయ ఈ మౌలిక వసతులు లేవు. ఇవన్నీ ఏర్పాటు చేసి ఆ స్కూల్ను అక్కడ పకడ్బందీగా నిర్మాణం చేపట్టి అక్కడే స్కూల్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము బాల హక్కుల పరిరక్షణ వేదిక, తల్లుల సంఘం, పౌర సమాజ వేదిక నుండి వచ్చేసి ఇలా ప్రజావాణిలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వచ్చినాం. మా ప్రధానమైన డిమాండ్ అక్కడే ఆ స్కూల్ ఏర్పాటు చేసి ఆ పిల్లల భవిష్యత్తును, పిల్లల హక్కులను కాపాడాలని చెప్పేసి మేము విన్నవించుకున్నాం.
ఈరోజు తార్నాకలో ఉన్నటువంటి విజయ్ డైరీ ఫామ్లో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్ను తొలగించాలనేటువంటి మరి నిర్ణయం చేసింది కాబట్టి మరి తార్నాక విజయ్ డైరీలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్ను మీరు తరలించాలి, అది కూలిపోయే దశలో ఉంది, దానికి శిథిలావస్థలో ఉందని చెప్పి దాన్ని తీసేయడానికి ప్రయత్నం చేస్తారు. అది శిథిలావస్థలో ఉన్నది చూసినాము. ఆ రోజు డైరెక్టర్ విజయ్ డైరీగా ఉన్నటువంటి డైరెక్టరు 400 గజాల జాగా స్కూల్ కోసం కేటాయించారు. అది ఇప్పుడు కాదు, గత 50 సంవత్సరాల కింద కేటాయించారు. దాన్ని ఎవరి ఆధ్వర్యంలో నడుస్తుందంటే విజయ్ డైరీ ఆధ్వర్యంలో నడుస్తుంది. కాకపోతే గవర్నమెంట్ దాన్ని మాత్రం టేకింగ్ చేస్తుంది. అయితే ఆ స్కూల్ ఇప్పుడు కూలిపోయే దశలో ఉన్నది కాబట్టి అక్కడనే మీరు ఆ స్కూల్ కట్టండి, దాని పక్కన ఉన్నటువంటి ఖాళీ స్థలంలో ఒక రేకుల షెడ్ వేసి ఆడ పిల్లల్ని ఇప్పుడు చదివించే ప్రయత్నం చేయండి. కానీ ఏదో ఏ వంక అంటే ఏ వంక అన్నట్టు ఇది కూలిపోతుంది, ఈ స్కూల్ తీసుకుపోతాం, వేరే దిక్కేస్తాం అనేటువంటి పద్ధతిలో అది ఎక్కడ వాళ్ళు లోపల అధికారులు ఏమన్నారంటే మేము చూస్తాము, సర్వే చేస్తాము, ఫీల్డ్ మీద పోతాం, ఫీల్డ్ మీద వచ్చినాక మేము ఏమన్నా చేస్తామంటారు.
లోపల అధికారులు ఏమన్నారు ఇప్పుడు? లోపల మాట్లాడు.
ఇప్పుడు వాళ్ళు చేసేది లేదు, చూసేది లేదు. ఇప్పుడు విద్య అనేది చాలా మధ్యలో ఆగిపోతుంది. ఇప్పుడు మార్చి దాకా స్కూల్ కొనసాగించాలి. ఇప్పుడే నేను దాన్ని తీసేస్తానని చెప్పి నోటీసులు పంపి ఆ పిల్లల్ని మరి చదువుకున్నటువంటి పిల్లల్ని చెదరగొట్టేసి మరి వాళ్ళు చదివేటోళ్ళు ఎవరు? పేద మధ్యతరగతి ప్రజలే బిడ్డలని వాళ్ళు చదువుకుంటారు. ఎవరు ఆటో డ్రైవర్ పిల్లలు కానీ, ఉప్పరి పని చేసుకునే పిల్లలు కానీ ఉన్నారు.
దాంట్లో ఇప్పటికి పిల్లలు ఉన్నారా?
ఇప్పుడు ఆల్రెడీ
సో విజయ డైరీని అయితే మాత్రం పంపించేసారు మొత్తానికి.
విజయ్ డైరీ పంపించి
పిల్లల స్కూల్ ఉంది, సో దాన్ని ఇప్పుడు ఖాళీ చేయమంటున్నారా?
ఖాళీ చేసి అని చెప్పి నోటీసు కూడా ఇచ్చారు. ఈరోజు కరెంటు కూడా తొలగిస్తామన్నారు. అది మంచి సమంజసం కాదు.
అంటే మరి బిల్డింగ్ శిథిలావస్థలో ఉంటే మరి అది కూలిపోయే సాధ్యం, బయటికి వెళ్ళిపోమంటున్నారు కదా.
ఎందుకంటే అట్లా లేరు, కూలిపోయే దశలో ఉన్నదని మేము కూడా చూసినాము. కాకపోతే ఏం చేయాలంటే పక్కనే రేకుల షెడ్ వేయండి, రేకుల షెడ్ వేస్తే వాళ్ళు అక్కడ చదువుకుంటారు. ఆ లోపు ఈ బిల్డింగ్ పక్క బిల్డింగ్ కట్టండి, ఆ స్కూల్ అక్కడే ఉంచండి అనే ఉద్దేశంతో మేము ఆల్రెడీ విజయ్ డైరీ చైర్మన్ కలిసినాం. కలిసి ఆయన ఏమంటే ఇది మా ఆధ్వర్యంలో ఏం లేదు సార్, అది కూలిపోతే కూడా మనకు కూడా చెడ్డ పేరు వస్తుంది కదా, అది మంచి పద్ధతి అంటే సరే సార్ మీరు చెప్పింది కూడా కరెక్టే, మేము చెప్పింది కూడా కరెక్టే. స్కూల్ ఇక్కడ నుంచి తీసేయడానికి వీల్లేదు, పక్క నిర్మాణం చేపట్టండి. మీరు పక్క నిర్మాణం చేపట్టి దాన్ని శంకుస్థాపన చేయండి, ఇక్కడ స్కూల్ కడుతున్నామని. పక్కకు రేకుల ఖాళీ జాగా అవుతుంది కదా, ఆ రేకుల షెడ్ వేయండి.
చివరిగా మీ ప్రధానమైన డిమాండ్లు చెప్పండి.
మా ప్రధానమైన డిమాండ్ ఒకటే, పేద మధ్య తరగతి ప్రజల పిల్లలే అక్కడ చదువుకుంటారు, ఉన్నతమైనటువంటి వాళ్ళు అక్కడ చదువుకుంటలేరు. దీన్ని ఎలాగో ఏదో వంక ఏలో వంక అనేది దీన్ని తీసేస్తే దీన్ని ఎవరికి ఎవరు రారు. ఇక్కడ ఉన్న స్కూల్ సిబ్బందిని ఇంకో స్కూల్కి షిఫ్ట్ చేస్తాం, కానీ ఇక్కడ మిగిలే ఏంది స్కూల్ ఉండదు. కాబట్టి దాన్ని స్కూల్ అయ్యేంత వరకు కూడా మేము ఉద్యమం చేస్తూనే ఉంటాము. అన్ని రకాలుగా మేము ఇప్పటివరకు స్పందించడం చేయాలి, శంకుస్థాపన చేయాలి, పక్కా నిర్మాణం చేపట్టాలి, అప్పుడే మేము దాన్ని అంగీకరిస్తాం.
సో అక్కడ స్కూల్కి మళ్ళీ శంకుస్థాపన చేయాలంటారు.
మేము ప్రధానంగా సీఎం గారికి ఒకటే విజ్ఞప్తి, ఎందుకంటే ఈనాటి బాలలే రేపటి పౌరులు అంటున్నారు కాబట్టి, ఆనిముత్యాలు లాంటి తెలంగాణ పిల్లలు ఉన్నారు కాబట్టి, మరి కనీసం ఫీజు కూడా కట్టుకోలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి పిల్లలే అక్కడ ఆ స్కూల్కి పోతారు. అది ఉన్నత చదువు చదువుకునే ఉద్దేశం కాదు. వాళ్ళు ఇల్లు అడుగుతలేరు, లేకపోతే డబల్ బెడ్రూమ్లో వద్దంటలేరు, కావాలంటలేరు, మాకేమో డబ్బులు ఇవ్వట్లేము, మా పిల్లలు చదువుకోవడానికి ఆడే స్కూల్ ఏర్పాటు చేయమంటున్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.